చంపాపేటలో ఐఎస్.సదన్ డివిజన్ బిజెపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ జంగం శ్వేతా మధుకర్ రెడ్డి, నేతలు వీరేందర్ బాబు, మధుకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఐఎస్ఎన్ డివిజన్ గణేశన్ మండపానికి మా ఇన్విటేషన్తో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వినాయకుడిని దర్శనం చేసుకున్నారు. అది మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత బిజీ టైంలో కూడా ఆయన మాకు టైం ఇచ్చి వినాయకుని మండపానికి వచ్చినందుకు కిషన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇది ఇది మండపం స్పెషాలిటీ ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ బీజేపీ ఐఎస్ఎన్ డివిజన్ గణేష్ని మండపం. ప్రతి కార్యకర్త ఐఎస్ఎన్ డివిజన్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఏడేళ్ల నుంచి ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వినాయకుని స్టార్ట్ చేసినాము. మెల్లమెల్లగా చిన్న చిన్న చిన్నగా అనొద్దు కానీ మేము మా అదృష్టంగా భావిస్తాం. దేవుడు మాకు ఇచ్చిన ఆశీర్వాదంతో, ఆయన ఆశీర్వాదంతోనే ఈ గణేషుని మండపాన్ని పెట్టినాకనే కార్పొరేటర్ కూడా గెలిచినాం ఇక్కడ భారతీయ జనతా పార్టీ దగ్గర. దానికి మేము అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇక్కడి నుంచి కాలనీ వాసులు ఎంతోమంది ఐఎస్ఎన్ డివిజన్ కాలనీ వాసులు చాలామంది వచ్చారు. ఇంకా భారతీయ జనతా పార్టీ ఐఎస్ఎన్ కార్యకర్త ప్రతి ఒక్కరు ఈరోజు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి గారు వస్తున్నారని చెప్పి అందరూ ఉన్నారు. ఇంకా భాగ్యనగర్ జిల్లా నుంచి కూడా ప్రతి పెద్ద నాయకులు కార్యకర్తలు అందరూ విచ్చేసి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మీ ప్రతి ఒక్కరికి ఎవరెవరు.